అయితే ఎందుకని కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనేది బీఆర్ఎస్ పదే పదే ఎందుకు చెప్తోంది ఈ మధ్యన?
ఒక్క సామెత చెప్పాలమ్మా, కాంగ్రెస్ బీజేపీ ఎలాంటి వాళ్ళు అంటే ఒక బావా బొమ్మర్ది ఇద్దరు ఉండేది వెనకడికి. వాళ్ళిద్దరు దొంగలే. బావా వృత్తిరీత్యా దొంగనే, బొమ్మర్ది వృత్తిరీత్యా దొంగనే. బావ బొమ్మర్దులు కాబట్టి ఏదైనా పండుగకో పబ్బానికో ఒకరింటికి ఒకటి పోతాడు. బావ ఇంటికి బొమ్మర్ది పోయినప్పుడు బావ వంతడేమో నేను దోసుకపోదామని బొమ్మర్ది చూస్తాడు, ఓయమ్మో నేను అంతే దోసుకపోతాడేమని బావ చూస్తాడు. ఆడు ఈడు ఇద్దరు నిద్రపోరు. బీజేపీ కాంగ్రెస్ దోస్తాను అటువంటిది, ఇద్దరు దొంగలే. ఈ వీని మీద వాడు, వాని మీద వీడు చేసుకొని ప్రాంతీయ పార్టీలను ఏదో నెపాలు పెట్టి, ఈడీని పెట్టి, ఐటీని పెట్టి, ఇట్లా పెట్టి హరాజ్ చేయడానికి చూస్తావురు. కానీ ఈ రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల ఎంత అభివృద్ధి చేసిండు ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు మీరు ప్రాంతీయ పార్టీలని వాళ్ళు ఇట్లా కష్టపెడుతున్నారు అంటే ఇక్కడ కవిత అరెస్ట్ కావచ్చు, ఢిల్లీలో సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ కావచ్చు, మళ్ళీ ఈ రెండు ప్రాంతీయ పార్టీలే. కేవలం ప్రాంతీయ పార్టీలు అనేదేనా? ఈ కేసుకు సంబంధం ఇవన్నీ ఏమి లేవా?
అమ్మా, ఇది డెమోక్రసీ, రాజరికం కాదు. ఈ డెమోక్రసీని కిల్ చేసి ఒక రాజరికం లాగా తెస్తే పరంపర ఇవాళ ఈ చేయడం అది తప్పు. సరే, కేసులుంటే విచారణ చెయ్యి, అధికారులే కదా. ఎఫ్ఐఆర్ బుక్ చేసేది మోడీ కాదు, ఎఫ్ఐఆర్ బుక్ చేసేది రేవంత్ రెడ్డి కాదు. మరి అధికారులకు బుద్ధి లేదా? నాడు తప్పు చేస్తే తప్పు తప్ప నాలే, అధికారం పోగానే తీసి లోపటేసుడైనా. కేజ్రీవాల్ గారు ఒక నీతికి నిజాయితీకి అన్నా హజారే గారి స్ఫూర్తితోటి ఆయన రాజకీయాలకు వచ్చిండు. ఒక నీతివంతమైన రాజకీయాలు చేస్తూ ఉండు, ఆయనను కూడా లోపటేస్తూ ఉండు. కవిత గారిది మరి ఏదో 2 ఏండ్ల సంధి చెప్తా ఊరు. కేసీఆర్ గారి గవర్నమెంట్ ఓడిపోగానే కవిత గారిని లోపటేయాలన్నా? ఎవరున్నా ఎప్పటికీ రాజకీయం, ఎప్పటికీ అధికారం శాశ్వతం కాదు. తప్పక మళ్ళా వీళ్ళు వచ్చినాక కూడా వాళ్ళని అదే విధంగా చేస్తే ఇదొక ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంటుంది. భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఆలోచన చేయాలి.